రైల్ మనది పోస్ట్ ఆఫీస్ మనది ఐఏఎస్ తెచ్చింది మనం ఐపీఎస్ తెచ్చింది మనం తెలుగు భాషను మ్లేచ్చ భాష అన్నారు ఏం భాష మాట్లాడుతున్నాడు మ్లేచ్చుడా అంటే తెలుగు భాషలో డిక్షనరీ మొట్టమొదటి డిక్షనరీ మంది మీ నాయన రాజు ద కింగ్ మనం ఇచ్చాం సిపి బ్రౌన్ హి వాస్ మిషనరీ ఆయన కలెక్టర్ మాత్రమే కాదు మిషనరీ తెలుగు భాష గద్య భాగంలో మొట్టమొదటి పేపర్ మనది తెలుగు భాష గద్య భాగంలో మొట్టమొదటి పుస్తకం మనది వీళ్ళకు వాళ్ళ సొంత రామాయణం మహాభారతాలు కూడా ట్రాన్స్లేట్ చేసుకునే దిక్కు లేదు అది చేసింది మనమే నిజం చెప్తున్నాను నేను అబద్ధం చెప్పట్లేదు నేను అబద్ధం చెప్పట్లేదు మొట్టమొదటి ట్రాన్స్లేషన్ చేసింది కూడా మనమే వాళ్ళు అది కూడా చేయరు ఎందుకంటే విద్య పంచకూడదు వాళ్ళ రాజ్యంలో విద్య పంచకూడదు మన రాజ్యం అందరికీ విద్య ప్రతి ఒక్కరూ చదవాలి ఎందుకు ఇదివే నల్లట్ట పుస్తకం కూడా చదవాలి అర్థమవుతుందా నల్లట్ట పుస్తకం చదివితే దిమాక్ ఖరాబ్ అవుతుంది దిమాక్ ఫిరాయిస్తుంది మనిషి వెంటనే మనిషి అవుతాడు ఈ రాజ్యం మనుషుల కోసం రాజ్యం ఆ రాజ్యం తలకాయలో నుంచి వచ్చిన వాళ్ళకి మాత్రమే రాజ్యం భుజాల్లో నుంచి వచ్చిన వాళ్ళకే రాజ్యం ఈ రాజ్యం అందరి రాజ్యం అందరికీ సుభిక్షత అందరికీ పట్టబద్ధత